అందరికీ నమస్తే అండి. కనిపించే ప్రతి వస్తువులో భగవంతుని రూపం గుర్తుకు రావాలి. ఏది పూజ? ఎంతసేపు పూజ? ఎక్కడ చూస్తావు ఈశ్వరుణ్ణి? నిద్ర లేవగానే శ్రీహరి గుర్తుకు రావాలి. నిద్ర లేవగానే భూమికి నమస్కరించాలి. నిద్ర లేవగానే అరిచేతిలో లక్ష్మీదేవిని చూడాలి. స్నానం చేస్తుంటే గంగా/యమునా నదులు గుర్తుకు రావాలి. దేవుడికి దీపం వెలిగించేటప్పుడు జ్యోతి స్వరూపుడైన స్వామి గుర్తుకు రావాలి. కూరగాయలు పండ్లు చూసినప్పుడు వరుణదేవుడు గుర్తుకు రావాలి. వంట చేస్తుంటే అగ్నిదేవుడు గుర్తుకు రావాలి. అలాగే అన్నం తింటుంటే కడుపులో ఉన్న వైశ్వానరుడు గుర్తుకు రావాలి. మంచినీళ్ళు తాగేటప్పుడు జల రూపంలో ఉన్న శివుడు గుర్తుకు రావాలి. ఊపిరి తీస్తుంటే గాలిలో వాయు రూపమైన శ్రీకాళహస్తీశ్వరుడు గుర్తుకు రావాలి. అలాగే పసిపిల్లలను చూసినప్పుడు ఈశ్వర మాయ గుర్తుకు రావాలి. వృద్ధులను చూసినప్పుడు జీవితం యొక్క పరమార్థం గుర్తుకు రావాలి. కనిపించే ప్రతి వస్తువులో భగవంతుని రూపం గుర్తుకు రావాలి. Thank you for watching. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాల కోసం మన స్వర్ణలత మా ఊరి ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి. Thank you.